BRS senior leader, అప్పటి ఉద్యోగ సంఘాల నేత, తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులందరినీ ఏకం చేసిన ఆ Swamy Goud మనతో పాటు ఉన్నారు. Deeksha Divas సంబంధించి తెలంగాణ భవన్కి వచ్చారని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లా అనిపిస్తుంది Deeksha Divas? మీరు ఉద్యోగులందరినీ ముందుండే నడిపించారు కదా.
Deeksha Divas KCR తీసుకున్నటువంటి దీక్షాది ఏదైతుందో ఇది ఒక చరిత్ర గతిని మార్చినటువంటి తేదీ, తెలంగాణను దశ దిశ నిర్దేశం చేసినటువంటి తేదీ. ఈ తేదీ రావడానికి పూర్వం నుంచి అనేక పోరాటాలు జరిగాయి. గతంలో పోరాటాలు జరిగాయి. 69లో మేము విద్యార్థి దశలో పోరాటం చేశాం. తెలంగాణ ఉద్యోగం వచ్చిన తర్వాత తెలంగాణ ఎన్జిఓ సంఘంగా పోరాటం చేశాం. ఏ డిపార్ట్మెంట్లో చూసినా
అంటే మలిదశ ఉద్యమంలో ఉద్యోగస్తులు ఎప్పుడు ఎంటర్ అయ్యారు? అసలు మీ పాత్ర ఏంది అసలు?
మేము మలిదశ ఉద్యమం మొదటి నుంచి, స్టార్టింగ్ నుంచి దాంట్లో ఉన్నాం. మేము తర్వాత జాయిన్ అయింది లేదు, మొదటి నుంచి మేము ఉన్నాం. ఆ మొదటి నుంచి ఉన్నటువంటి క్రమంలో మా డిపార్ట్మెంట్లలో ముందుగా 610ని ఇంప్లిమెంట్ చేయమని ఒత్తిడి తీసుకొచ్చాం. 610 ఇంప్లిమెంటేషను అని అంటే నాకున్న 12 లక్షల ఉద్యోగాల్లో 4,90,000 ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకు ఉండాలి. మేము ఉన్నది 1,50,000, మా ఉద్యోగాలు ఎట్టుపోయినాయి అని ప్రశ్నించడం మొదలుపెట్టాం. 610 జీవో ఎన్టీ రామారావు ఇచ్చినటువంటి జీవోని ఇంప్లిమెంట్ చేయమని ఒత్తిడి చేశాం. అదే దిశలో KCR ని కలిస్తే అన్న కొద్దిగా ఆగండి కొద్దిగా ఆగండి అన్నాడు. ఒక్క ఏకంగా ఆయన ఎప్పుడైతే తెలుగుదేశాన్ని వదిలి బయటకు వచ్చిండో ఆయనతో కలిసి మేము పనిచేశాం. ఉద్యోగుల నిరాహార చేశాం. మొత్తం ఫ్యామిలీస్ తోటి 50,000 మంది మీ ఇందిరా పార్క్ దగ్గర కుటుంబాలతోటి నిరాహార దీక్ష చేశాం. భార్య పిల్లలు మేము. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో తాళాలు పట్టడం తప్ప ఒక్కరు కూడా ఉద్యోగం చేయలే అంత కఠినంగా. ఆ తర్వాత సింగరేణికి వెళ్ళాం, సింగరేణి కలుపుకున్నాం. ఆ తర్వాత ఆర్టీసీకి దగ్గరికి వెళ్ళాం. అక్కడ అశ్వత్థామరెడ్డిని రిక్వెస్ట్ చేసి అన్నమ్మ పరిస్థితి అంటే ఆయన ఎంబడే మాతోటి 11 రోజుల తర్వాత మాతో జాయిన్ అయ్యిండు. ఆర్టీసీ బస్సులు లేవు, దుకాణాలు లేవు, ఉద్యోగస్తులు డ్యూటీకి పోవడం లేదు. రైతులైతే ఉద్యోగులు సమ్మె మానేసినాక పని చేసుకుందాం, ఇప్పుడు తొందర ఏముందని మాకు సహకరించారు. పాస్బుక్లకు వచ్చేటోళ్ళు రాలేదు. ఈ విధంగా మా నుంచున్నటువంటి ఏ పనులైనా కూడా మా ఉపాధ్యాయులైతే చాలా గొప్ప విషయం, సమ్మెలో ఉండి కూడా పిల్లల చదువు పాడుకావద్దని చెప్పి సమ్మెలో సంతకాలు పెట్టకుండా పిల్లలకు చదువు చెప్పారు. అత్యవసరమైన డిపార్ట్మెంటు డాక్టర్స్ ఏవైతే ఉన్నాయో, హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మా తెలంగాణ ఎన్జిఓస్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్ కానీ మిగతా వాళ్ళు కానీ మేము సంతకం చేయం కానీ డ్యూటీ చేస్తామని చెప్పి ఆ విధంగా అంటే డ్యూటీ కూడా నిరసనతో చేశాం. ఆ విధంగా తెలంగాణ ఎన్జిఓ సంఘము ఆ ఆశ్చర్యము
అంటే భయం కాలేదా అప్పుడున్న ప్రభుత్వం మీద మీరు పోరాడిర్రు, సస్పెన్షన్లు, మెమోలు గీమోలు, సస్పెన్షన్లు, లేకపోతే డిస్మిస్లు?
అంటే కరెక్టే. మెమోలు సస్పెన్షన్లు ఉద్యోగమే తీసేస్తామని మమ్మల్ని బెదిరించారు, సస్తర్ మీరని బెదిరించారు, చంపడానికి ప్రయత్నం జరిగింది ఆర్టీఏ డిపార్ట్మెంట్లో.
అక్కడ ఆంధ్రులను తెచ్చి పని చేపిస్తున్నారు అని అంటే అక్కడ పోయి అడ్డుకుంటే దాడి కూడా జరిగింది.
పోలీసు మీ దాడి కూడా
ఆ విధంగా అనేక ప్రయత్నాలు, భయపెట్టడాలు, వార్నింగులు రావటాలు జరిగాయి, జరగలేదు కాదు, బ్రహ్మాండంగా జరిగాయి. అయినా ఆ రోజుల్లో మా ఆలోచన ఒకటే, ఈ అవమానాలు భరించుకుంటూ బతికేదానికంటే ఈ ఉద్యమంలో చావడం మేలు. అంత కసి, ఎంత కసి అంటే దారుణమైనటువంటి కసి. ఇక చావే దిక్కు తెలంగాణ బిడ్డలకు. పోలీస్ స్టేషన్ పోతే ఆంధ్రుడే ఎస్ఐ, ఆర్డీఓ ఆఫీస్ పోతే ఆంధ్రుడే ఎస్ఐ, ఏడికి పో రెడీగా అల్లే, ఎవరికి చెప్పుకోవాలి బాధ. ప్రమోషన్ రాలేదంటే డైరెక్టర్ ఆడే ఆంధ్రుడు, కమిషనర్ ఆంధ్రుడు. ఈ విధంగా ఎక్కడ చూసినా ఏ పనికి పోయినా ఉద్యోగులకు ఇవే నష్టం. ఎందుకండి మీకు ఒక విషయం చెప్తా. జయశంకర్ గారు ఉద్యోగంలో ఆర్డర్ వచ్చింది, ఆయన ప్రొఫెసర్గా ఆర్డర్ వస్తే తెలంగాణ ఎన్జిఓ సంఘం అంటే సిటీ కాలేజ్ దగ్గర మీటింగ్కి వచ్చేది ఉండే ఆయన. ఆ మీటింగ్ అప్పుడే గడబడయింది, ఆయన రాలేకపోయాడు. ఆ తర్వాత ఆయన రాష్ట్రం విడిపోయినాక, ఆంధ్రప్రదేశ్ కలిసినాక ఆయన పోయి జైన్ గానికి డ్యూటీకి పోతే ఈయనకి ఇచ్చిన బేసిక్ ఏమో ఈడు ఎక్కువ తెలంగాణలో, ఆయనకు తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, ఆంధ్ర వచ్చి కలిసింది. జైనింగ్ ఆర్డర్ తీసుకొని ఆయన జైన్ గానికి పోతే ఆయన జీతము మొత్తం బేసిక్లో 950 రూపాయలు తగ్గించారు బేసిక్లో. అంటే ఏమన్నారు అంటే ఎందుకు అని చెప్పి ఆయన అడిగితే ఆయన చరిత్రలు రాసి మాతో పర్సనల్ చెప్పిండు, ఎందుకు జీతం తగ్గిస్తున్నా అంటే మీ తెలంగాణ జీతాలు కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో గింతే ఇస్తాం, ఇష్టం ఉంటే జైన్గా లేకపోతే లేదన్నారు. అక్కడి నుంచి ఉద్యోగులకు అన్యాయాలు స్టార్ట్ అయ్యాయి, ప్రమోషన్స్ లేవు. వాడు ఒక్క ఉద్యోగం చప్రాసి ఉద్యోగం ఖాళీగా ఉంటే చాలు ఆంధ్రకెళ్ళి ముగ్గురు క్యాండిడేట్లు అవుతారు. అరే వీళ్ళకి ఎట్లా తెలిసిందిరా ఇక్కడ చప్రాసి ఉద్యోగం ఉంది, ఇల్లు ఎట్లా వచ్చిర్రా అని అంటే ఆ ఆఫీసులో ఉన్న ఒక ఆంధ్రుడు ఫోన్ చేయటం, పిలిపియటం, మన అప్లికేషన్ తీసుకోవడం, మనకు ఉద్యోగం ఇవ్వటం. మరి మా బిడ్డలేమైపోవాలి? దీంతో తీవ్రమైనటువంటి ఆందోళన, కసి, దానికి KCR తోడు. అప్పుడే మేము మండుతున్నాం బాగా. ఆ మండే దాంట్లో పెద్ద ఆయన మాకు తోడు కావటం, ఆయన ఉద్యమానికి మేము తోడు కావటం, ఇక ఆయన కూడా విసిగిపోయిండు. ఎక్కడ చూసినా లాఠీ చార్జీలు, ఎక్కడ చూసినా అణచివేతలు, ఇదంతా లాభం లేదు, నేనే చేస్తా, ఉద్యమం స్టార్ట్ చేసినా తెలంగాణ రాకపోతే ఏమో ఎందుకు అని చెప్పి ఆయన లేదు నేనే చేస్తా, నిరాహారదీక్ష చేస్తా అని చెప్పి ఆయన నిరాహారదీక్ష చేసుకున్నాడు. అప్పుడు ఉద్యోగులు ఇన్ని రోజుల నుంచి మనం పోరాటం చేస్తున్నాం, ఈరోజు మన కోసం ఒక ఆయన చావనికి సిద్ధమైతే మనం ఉద్యోగం ఎట్లా చేస్తామని చెప్పి పెన్నులు కింద వారేశాం. అది సకల జనుల సమ్మెగా మారి మొత్తం ప్రపంచాన్నే దిగ్భ్రాంతికి గురి చేసింది.
అంటే సహజంగా ఎవరైనా ఉద్యోగస్తులు భయపడతారు, జీతం వస్తుంది ఎందుకు మనకి ఇదంతా, ఇంట్లో వాళ్ళు కూడా అంటూ ఉంటారు ఎందుకు పిల్లలు ఉన్నారు మనకు ఉద్యోగం అది అని చెప్పంటారు. అప్పుడు అటువంటి సిచ్యువేషన్ ఏం రాలేదా మీకు?
అటువంటి సిచ్యువేషన్ బయట ఇంట్లో మా ఇంట్లో ధైర్యం చెప్పింది, మా ఇంట్లో ధైర్యం చెప్పారు. ఏమని, గంజి తాగుతూ బతికాం, మళ్ళా గంజి దానికి పోదాం, నిన్ను నమ్ముకొని ఇంతమంది ఉద్యమంలోకి వస్తే పొరపాటున కూడా ఉద్యమం వాపసు తీసుకోవద్దు చెప్పి మా ఇంట్లో చెప్పారు. కానీ నాకు భయం వేస్తుంది, ఎక్కడ 4వ తరగతి ఉద్యోగులు నన్ను నమ్మే సమయంలోకి వచ్చారు, జీతం లేకపోతే పూట గడవదు వాళ్ళకు. అలాంటి ఉద్యోగులను ఎట్లా కాపాడుకోవాలి? ప్రతి 4వ తరగతి ఉద్యోగుల ప్రతి మా జిల్లా ప్రెసిడెంట్లు అందరినీ 4వ తరగతి ఉద్యోగుల ఇళ్ళకు పంపాం. ఏమైనా అవసరం ఉందా, చందా చేసుకుందాం అంటే ఒక్కరొకరు మాట్లాడిన తీరు ఆశ్చర్యమేస్తుంది. ఈరోజు ఒకటి కుదబెట్టినాం, రేపు ఒకటి కుదబెట్టుకుందాం, మీరు ఎందుకు భయపడుతున్నారు, ఏం అవసరం లేదు. మా దాంట్లో ఉన్నటువంటి అంతమంది ఉద్యోగుల్లో ఏడు 5-6 మంది ఎక్కడన్నా కొంత షేక్ అయినరేమో కానీ మొత్తం ఉద్యోగులంతా ఒక మొక్కవని దీక్ష. ఎక్కడికక్కడనే గేట్ ముంగట వంట చేసుకోవడం, ఆడనే తినటం, ఆఫీస్ గేట్ తాళాలు బంద్, వంట ముంగట ఆడనే వంట తినాలి, మళ్ళీ పొద్దుమికి చెయ్యాలి, రోజు 2 మీటింగ్లు అటెండ్ కావాలి. ఇదేమో ఉద్యోగం అయిపోయింది. రాజకీయ నాయకుల్లాగా లేకపోతే బిజినెస్ మ్యాన్లాగా మా ఉద్యమం నడవలే. ఆయన ఒకరోజు ఆయన వచ్చి ఇక్కడ 2 ఫోటోలు దిగి మళ్ళీ పోయి దుకాణం ఇప్పుకుంటే ఆయన ఎవడు అడగడు. కానీ మాకు అట్లా ఉండదుగా, పొద్దున సంతకం చేయకపోతే ఖతం అయిపోయాయి. అట్లా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు వారికి ఎంత పాదాభివందనం చేసి తక్కువే. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు, ఆర్టీసీ మిత్రులు, సింగరేణి కార్మికులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అంటే సరే ఆకాశీయ యువరక్తం ఉంటుంది, కానీ మీరు అన్నట్టు బాధ్యత కలిగి పిల్లల ఫీజులు కట్టాలి, పండుగ ఓ పక్కన దసరా వస్తుంది, దీపాలు వస్తుంది, బట్టలు కొనియాలి, ఇవన్నీ కూడా అనేక రకాల ఆందోళనలకు దించాయి మమ్మల్ని. భయపడిన మాట వాస్తవం, కానీ మా కోసం కాదు, ఈ బాధ తట్టుకోలేక ఉద్యోగులు వెళ్ళిపోతారేమని భయం. కానీ ఎక్కడ ఎవరిని బలకరించినా ఎవడు పోనీకే సిద్ధంగా లేడు, ఎవడు కాంప్రమైజ్ సిద్ధంగా లేడు. ఏదైతే అయ్యింది ఆ కసి ఉద్యమాన్ని నడిపింది. అంటే కసి అనే దానికన్నా కూడా మాకు జరిగిన అన్యాయం, ఆఫీసర్లు మా పట్ల ప్రవర్తించిన తీరు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన డైలాగ్ మనం విన్నాం. KCR ఏం చేసుకుంటావు చేసుకో, Harish Rao చేసుకోపో ఏం చేసుకుంటావు, ఒక్క రూపాయి అని అన్నాడు. 80% ఆదాయము హైదరాబాద్ నుంచి ఉంటే 80% అభివృద్ధి ఆంధ్రలో చేయబట్రి. తెలంగాణలో ఒక్క నీటి ప్రాజెక్ట్ లేదు, నీరు పొలాలకు అందే పరిస్థితి లేదు. సభలోనే అంత ధైర్యంగా వాళ్ళు ప్రకటించబట్రి. తెలంగాణ అనుసరించిన ఏం చేశారు, అందరూ కలిసి సూట్ కేసులు ఎత్తుకొని పోయి నిరాహార దీక్ష చేసి లగడపాటి రాజగోపాల్ అర్ధరాత్రి ఆటోలు వచ్చి అందులో జాయిన్ అయ్యిండు. ఇట్లా అనేక డ్రామాలు, ఒక్కొక్క కథ. రేపు పొద్దున సినిమా వస్తుంది, ఇవన్నీ పెట్టిండో లేదో అందులో, కానీ అసలు ఊహించుకుంటేనే ఒళ్ళు ఇట్లా గగురు పొడుస్తుంది. అలాంటి సన్నివేశాలు ఎదుర్కొన్నాం.
ఉద్యమంలో ఎన్నో ఆటుపోట్లు చూస్తుంటారు. KCR కి చాలా దగ్గరగా మీరు ఉద్యమం చేశారు. KCR కనబడితే గుర్తొచ్చే ఒక మంచి సంఘటన చెప్పండి.
KCR గారు గుర్తొచ్చే సంఘటన ఒకటే, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో శాంతి నిర్ణయాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ తెలంగాణ రాష్ట్రం కూడా ఆయన తీసుకున్న నిర్ణయంతో వచ్చింది. ఆయన మమ్మల్ని ఒక దగ్గర మీటింగు రద్దు చేసుకోమన్నాడు. మేము అది రద్దు చేసుకోలే. ఆ రద్దు చేసుకోకపోయినందుకు ఆ రోజు జరిగినటువంటి రగడ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పాడు, దాని వెనుక ఎంత పెద్ద కుట్ర జరిగింది. ఒకవేళ ఆ రోజు రాత్రి వర్షం రాకుంటే మనకు తెలంగాణ రావడం కష్టమైపోయేదని. నెక్లెస్ రోడ్లో మిలియన్ మార్చ్ పెట్టుకున్నాం కదా, అక్కడ మీరు అది క్యాన్సిల్ చేసుకోవాలన్నాడు. చివరి నిమిషంలో మేమన్నాం, ఏం సార్ మా పరువు పరిస్థితి ఏంది, మా ఇజ్జత్ పరిస్థితి ఏంది, ఇంతమందిని సమకూర్చినాం, ఇప్పుడు మొత్తం బదలాం అయిపోతాం సార్, వద్దు సార్ అంటే, బదలాం అవ్వడు ముఖ్యం కాదు నాకు, మీరంతా మంచిగా ఉండడం ముఖ్యం, క్వశ్చనే లేదు, వద్దు అన్నాడు.
అంటే ఉద్యమ సమయంలో KCR నిర్ణయాలు కూడా చాలా చిత్రంగా ఎవరికి అర్థం కాకుండా ఉంటాయి.
ఎవరికి అర్థం కాని రీతిలో ఎస్ ఆ రోజు బాగా కోపం వచ్చింది మాకు, గొడవపడ్డాం మేము ఆయనతోటి.
అంటే మీకు అప్పుడు ఆ సిచ్యువేషన్ మీద ఎట్లా ఉండే అసలు? KCR గారు
నేను, కోదండరామ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మేము పెద్ద గొడవపడ్డాం. గొడవపడి మీరు వచ్చినా రాకుండా మేము చేస్తాం సార్ అని జిద్దుకు వెళ్ళిపోయి మేము మీటింగ్ చేసినాం. గాకతే అయింది. అంటే నేను అనేది ఏంటంటే ఆయన ఆలోచనలు, ఆయనకున్న సమాచారము, రకరకాల పరిస్థితులను బట్టి ఆయన ఉద్యమం దెబ్బ తినకూడదు, ఇది హింసాత్మకంగా మారకూడదు అనే ఉద్దేశంతో చాలా నిర్ణయాలు తీసుకున్నాడు, అనేక రకాలు. ఎప్పుడు మాకు ఒక భయమయ్యేది, తీరు అన్ని పేపర్లలో ఇచ్చి మీటింగ్లు పెట్టి జనాలను పిలిచినాక లాస్ట్ మినిట్ క్యాన్సిల్ చేస్తారా ఏమని ప్రతిసారి డౌట్ వచ్చేది మాకు, ఒక్కసారి చేసినందుకు.
ఒకసారి చేసినందుకు.
అందువల్ల ఆయన శాంతియుతం వైపు ఎక్కువ అడుగులేస్తూ ముందుకెళ్ళాడు. అందుకే ఆయనను చూస్తే అనిపిస్తుంది, మహాత్మా గాంధీని మనం చూడలేదు కానీ మహాత్మా గాంధీ చరిత్ర చదివితే కూడా ఇట్లాంటి సంఘటనలు మహాత్మా గాంధీ చరిత్రలో ఉన్నాయి. ఉద్యమాన్ని వాపసు తీసుకోవటం, ఆ రోజు మిగతా నాయకులు ఎవరు ఒప్పుకోలేదు, అయినా కూడా మహాత్మా గాంధీకి నథింగ్ డూయింగ్, ఈ సత్యాగ్రహాన్ని వాపసు తీసుకుంటాను, వాపసు తీసుకున్నాడు. అదేవిధంగా KCR కూడా కొన్ని నిర్ణయాలు ఆల్మోస్ట్ ఆల్ ఆయనకు దగ్గర దగ్గరకు ఉంటాయి. అందుకే నేను అనేది
అంటే కాంగ్రెస్ వాళ్ళు అంటారు KCR ఒక్కడి వల్లే కాదు, అసలు సోనియా గాంధీ ఇస్తేనే తెలంగాణ వచ్చింది, అసలు KCR ఏం చేయలేదని అంటున్నారు.
సోనియా గాంధీ ఆమె స్థానంలో ప్రధానమంత్రిగా ఉంది కాబట్టి అలా క్యాబినెట్ ఒప్పుకున్న మాట నిజమే. నిజంగా సోనియా గాంధీ ఇచ్చుంటే చిదంబరం గారు అనౌన్స్ చేసిన తర్వాత వెనకకి ఎందుకు పోయింది? కారణం ఏంటి? ఎవరు కారకులు? ఆ రోజు తీర్మానాల్లో ఏం మాట్లాడారు? డబ్ల్యూపీ మీటింగ్లో, సిడబ్ల్యూసి మీటింగ్లో ఏం చర్చ జరిగింది? ఒకసారి అది బయట పెట్టాలి. ఎవరెవరు వ్యతిరేకించారు? అందులో తెలంగాణ బుద్ధిమంతులు కూడా ఉన్నారు వ్యతిరేకించిన దాంట్లో. మరి అవన్నీ బయటకు రావాలి. అది ఇప్పుడు అవి వస్తే నిజంగానే సోనియా గాంధీ న్యాయబద్ధంగా జరిగిందా, మనం ఏం పెద్ద పొడి చేయలేదు అని అనుకోవచ్చు. ఆ తర్వాత వాళ్ళు వేసిన డ్రామాలకు తెరదించనికనే ఈ ఉద్యమం కంటిన్యూ అయ్యింది. ఆ కంటిన్యూ చేయడానికి KCR ప్రధానమైన కారణం. మేమంతా అంగాలం, కాళ్ళు చేతులు శరీరం తప్ప ఈ తెలంగాణ ఉద్యమానికి ఆయన బ్రెయిన్.
ఆ హెడ్డే కారణం. అందువల్ల నేను అనేది ఏంటంటే నీ కాంగ్రెస్
సో ఫైనల్గా సోనియా గాంధీ ఇచ్చిందా తెలంగాణ కాంగ్రెస్, లేకపోతే KCR తెచ్చిండా?
100% KCR ఉద్యమకారులు కలిసి తెచ్చిన తెలంగాణ ఇది. ఇవ్వాల్సిన బాధ్యత ఉండి ఇచ్చారు. ఒకవేళ ఇచ్చేది ఉంటే 69 ఎందుకు ఇయ్యలే? ఇంద్రారెడ్డి గారు ఉద్యమం చేసినప్పుడు ఎందుకు ఇయ్యలే? KCR హాస్పిటల్లో ఉన్నప్పుడు అనౌన్స్మెంట్ వచ్చినాక ఎందుకు ఇయ్యలే? ఇంత డ్రామా ఎందుకు జరిగింది? అందువల్ల ఎవరు ఇచ్చింది కాదు, ఉద్యమానికి తల వంచిండ్రు అంతే తప్ప ఇచ్చుడు కాదు, తల వంచుడు. సోనియా గాంధీని మేము కామెంట్ చేయటం లేదు, ఆమె స్థానంలో ఉన్నది కాబట్టి ఆమె నిర్ణయం చెప్పిన మాట వాస్తవం, దాన్ని ఎవరు కాదన్నారు. కానీ ఆమెంతలా ఆమె నిర్ణయం తీసుకోలే. ఒక ఉద్యమం జరిగింది కాబట్టి ఆ ఉద్యమానికి ఆమె తల వంచి నిర్ణయం తీసుకున్నారు, అంతేగాని ఇంకోటి కాదు. అందుకే నేను కూడా అటు పార్టీ పెద్దలకు, కార్యకర్తలు అందరూ కూడా చెప్తా ఉన్నా, మొన్న ప్రజా నిర్ణయం వల్ల అధికారం కోల్పోయి మళ్ళా తెలంగాణ ధ్వంసం వైపు వెళ్తూ ఉంది. ఆ విధ్వంసం జరగకుండా మనం అందరం దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తిరిగి మరొక ఉద్యమానికి రూపకల్పన చేయాల్సిన అవసరం తొందరలో ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఆ Swamy Goud మాటలు చెప్తుంటేనే చాలా ఎమోషనల్ అవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఉద్యమ జ్ఞాపకాలన్నీ ఆయన గుర్తు తెచ్చుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్న పరిస్థితి. ఖచ్చితంగా సోనియా గాంధీ ఇవ్వలేదు, KCR కొట్లాడి KCR నాయకత్వాన్ని మొత్తం అందరూ కలిసి ఆ తెలంగాణ వ్యాప్తంగా అందరూ అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు అన్ని కొట్లాడితేనే తెలంగాణ వచ్చిందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో సురేష్, Pallavi TV, తెలంగాణ భవన్ నుంచి.